హలో అండి అందరికీ ప్రైజ్ లాట్ డిసెంబర్ ఏడో తారీఖు ఎడారిలో సెలవేర్లు విన్నామా ఎహోవా సెలవిచ్చినది ఏమనగా గాలియే కానీ వర్షమే కానీ రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును ఇది ఎహోవా దృష్టికి అల్పమే ఆయన మోయావీలను మీ చేతికి అప్పగించును రెండో రాజుల గ్రంథం మూడో అధ్యాయం పదిహేడు వచ్చిన వచ్చినా మానవపరంగా ఇది అసాధ్యమే అయితే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు చడి చప్పుడు లేకుండా కనిపించని వైపు నుంచి అసాధ్యం అనుకున్న మార్గంలో ఆ రాత్రిలో నీళ్లు వరదలా వచ్చేసాయి తెల్లవారినప్పుడు స్వచ్ఛమైన నీళ్లతో ఆ లోయంతా నిండింది ఎర్రటి ఆ ఏదోము కొండలు సూర్యకాంతిలో ప్రతిబింబించినాయి మన అపనమ్మకం ఎప్పుడు ఏదో ఒక సూచక్రియ కనబడాలని చూస్తుంటుంది మతం అంటే అదేదో అలజడి కరిగించే తతంగంలా ఉండాలని చాలామంది అభిప్రాయం మతపరంగా ఏవేవో మహత్కార్యాలు జరుగుతూ ఉంటేనే అది సరైన మతం అనుకుంటారు కొందరు కానీ విశ్వాసంలో ఘన విజయం ఏమిటంటే ఓరకుండి ఆయన దేవుడని తెలుసుకోగలగడమే విశ్వాస విజయం ఏమిటంటే దాటరాని ఒక ఎర్ర సముద్రం ఒడ్డున నిలబడి ఊరక నిలబడి ప్రభువు ఇవ్వబోయే రక్షణను చూడు అంటున్న దేవుని మాటల్ని వినడమే ముందుకి సాగిపో అనే మాట వినబడగానే మరే విధమైన చప్పుడు సూచన లేకపోయినా మన పాదాలు తడిసిన మొదటి అడుగు సముద్రంలోకి వెయ్యడమే నడిచిపోతూ ఉంటే సముద్రం రెండుగా చీలి అగాధ జలాల్లో గుండా దారి ఏర్పడుతుంది మీరు ఇంతకుముందు ఏదైనా దైవ సంబంధమైన మహత్కార్యాలన్నో స్వస్థతలను కనులారా చూసి ఉన్నట్టయితే మిమ్మల్ని నిజంగా ఆశ్చర్యపరిచినది ఆ నిశ్శబ్దమే ఏ హడావుడి లేకుండా మౌనంగా మామూలుగా అవి ఎంత జరిగిపోయినా తీరేనని నిస్సందేహంగా చెప్పగలను అక్కడ ఆడంబరం కానీ కళ్ళు మెరుమిట్లు గొలిపే సన్నివేశాలు కానీ లేవు మన సర్వశక్తుడైన దేవుని సన్నిధిలో శూన్యమైపోయిన హృదయముతో నిలబడి ఇదంతా చేయడం ఆయనకి ఎంత తేలికైన పనో ఎవరి సహాయము లేకుండా ఎంత సునాయాసంగా చేయగలిగాడో తలుచుకున్నాం విశ్వాసం ప్రశ్నించదు లోబడుతుంది అంతే సైనికులంతా కలిసి గుంటలు త్రవ్వారు నీటిని మాత్రం పైకి తెచ్చేది మానవ అతీతమైన శక్తి ఇది విశ్వాసాన్ని పురిగొల్పే పాఠం ఆత్మీయమైన ఆశీర్వాదం కోసం వెతుకులాడుతున్నావా గుంటలు త్రవ్వండి దేవుడు వాటిని నింపుతాడు మనం ఊహించని స్థలాల్లో ఊహించని రీతుల్లో ఈ అద్భుతాలు జరుగుతాయి కనిపించేదాన్ని బట్టి కాక విశ్వాసాన్ని బట్టే పనులు చేసే స్థితి రావాలి వర్షం కానీ గాలి కానీ లేకపోయినా దేవుడు గుంటల్లో నీళ్ళు నింపుతాడని ఎదురు చూడగలగాలి